Kamareddy పట్టణ స్వర్ణకార సంఘాల ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి రాష్ట్ర స్థాయిలో స్వర్ణకారులు పడుతున్న ఇబ్బందులు, కార్పొరేట్ జ్యువెలరీ షాపుల వల్ల స్వర్ణకారులు ఉపాధి ఏ విధంగా కోల్పోతుంది వివరించడం జరిగింది. కార్పొరేట్ షాపులను నియంత్రణ చేసి స్వర్ణకారులకు పెట్టుబడి సహాయం క్రింద సబ్సిడీ రుణాలు అందించే బాధ్యత ప్రభుత్వాలది అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి చేపూరి వెంకటస్వామి, ఉపాధ్యక్షులు రాజమౌళి, కామారెడ్డి పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు చిలుముల చక్రం, ప్రధాన కార్యదర్శి గవ్వలపల్లి శ్రీనివాస్, కోశాధికారి డి బ్రహ్మం, ఉపాధ్యక్షుడు డి చక్రపాణి, సహాయ కార్యదర్శులు విష్ణు, శ్రీధర్, ఎస్ శివకుమార్, మర్కంటి శ్రీనివాస్, విశ్వరూపం, కార్యవర్గ సభ్యులు మరియు జిల్లా అధ్యక్షుడు ప్రహ్లాద్ చారి, కోశాధికారి శేషు కుమార్, సభ్యులు ఈశ్వర్, పిర్కోజి శ్రీనివాస్, ఉపేష్, ఎల్ రాజు, సాగర్, సంగమేశ్వర్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
జై స్వర్ణకార! జై విశ్వకర్మ!
జై స్వర్ణకార, జై జై స్వర్ణకార. కామారెడ్డి పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్వర్ణకార సంఘం దిశానిర్దేశం చేసిన ఈ జిల్లా కలెక్టర్లకు మెమోరాండం ఇచ్చే కార్యక్రమంలో మేము కామారెడ్డి పట్టణ స్వర్ణకార సంఘం తరఫున కూడా మేము మద్దతు తెలిపి మేము వాళ్ళతో సంఘీభావంగా నడవడం జరిగింది. మేము అడిగేది ఏంటంటే, మీ తెలంగాణ వచ్చిన తర్వాత స్వర్ణకారుల చేతి వృత్తి పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. దీనికి కారణం మీరు ఈ ప్రభుత్వంలో విరివిరిగా కార్పొరేట్ వ్యవస్థల షాపులకి మీరు పర్మిషన్లు ఇవ్వడం వల్లనే. మీరు ఏం చేయాలి, కార్పొరేట్ వ్యవస్థలు రాజధానికి పరిమితం చేసి జిల్లాల ఎక్కడైతే కార్పొరేట్ షాపులు పెడతామో, జ్యువెలరీ షాపులు పెడతామంటే వాళ్ళకి మీరు పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు వాళ్ళ నిర్వీర్యం చేస్తేనే మా చేతి వృత్తుల మీద స్వర్ణకారులు ఆధారపడ్డ వాళ్ళు బతుకు భరోసా వస్తుంది, వాళ్ళు మళ్ళీ పనులు పట్టుకొని బతికే విధంగా ఉంటుంది. మీరు ఏం చేయాలి, ఇప్పుడు పెట్టుబడిదారు వ్యవస్థ అయిపోయింది. మరి మా స్వర్ణకారుల దగ్గర పెట్టుబడి ఎవరు ఇవ్వలే. మీరు గవర్నమెంట్ ఈ స్వర్ణకారులకు లోన్లు ఇవ్వమంటే ఏ బ్యాంకులు కూడా ఇవ్వట్లేదు. మీరు ప్రభుత్వమే చొరవ తీసుకొని ఇప్పుడు ఒక కస్టమర్ ఆయన ఇచ్చే ఆర్డర్లో 10% మాత్రమే ఇస్తున్నాం, మిగతా 90% మనం పెట్టుబడి పెట్టాలంటే మా దగ్గర లేదు. దానికి మీరు ఏం చేయాలి, ఖచ్చితంగా బ్యాంకుల ద్వారా లేకుండా మీ కార్పొరేషన్ ఈ వ్యవస్థల ద్వారా మా స్వర్ణకార వృత్తి చేసుకునే వాళ్ళకు పెట్టుబడి ఇవ్వాలి. ఇచ్చి మమ్మల్ని ఆర్థికంగా ముందడుగు వేసే విధంగా మాకు సపోర్ట్ చేయాలి. మేము కూడా పెట్టుబడి పెట్టి ఈ కార్పొరేట్ వ్యవస్థకు ధీటుగా మేము కూడా అన్ని విధాలుగా న్యాయం పనులు చేసే విధంగా మేము ప్రోత్సహించాల్సిన అవసరం ఈ గవర్నమెంట్కి ఉంది. మా దగ్గర నైపుణ్యం ఉంది, అన్ని విధాల శక్తి సామర్థ్యం ఉంది, జ్ఞానం ఉంది. కానీ పెట్టుబడి లేక మేము నిర్వీర్యం అయిపోతున్నాం. దీనికి తెలంగాణ గవర్నమెంట్లో ఏం చెప్పారు? చేతి వృత్తులదారులకు బంగారు తెలంగాణలో బంగారు భవిష్యత్తు ఉంటుంది అన్నారు. కానీ ఇక్కడ బంగారు పనిచేసే వాళ్ళకి ఏ భవిష్యత్తు లేకుండా పోయింది. కాబట్టి మీరు కార్పొరేట్ వ్యవస్థను రాజధానిలో మట్టుకే మీరు పరిమితం చేసి ఈ జిల్లాలకు, పట్టణాలకు, గ్రామాలకు, మండల స్థాయికి రాకుండా చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉంటుంది. అలాగే ఆర్థిక భరోసా కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మేము ఖచ్చితంగా kamareddy పట్టణ స్వర్ణకార సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కార్పొరేట్ వ్యవస్థను మీరు నిర్వీర్యం చేయాల్సిన అవసరం ఉంటుంది, నిర్వీర్యం చేయాలి. మళ్ళీ మా చేతి వృత్తుల మీద ఎవరైతే ఆధారపడి ఉన్నారో వాళ్ళకి ఆర్థిక భరోసా మీరు కల్పించాలని చెప్పి పట్టణ స్వర్ణకార సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ పూర్తి స్థాయిలో ముందు ముందు ఈ రాష్ట్ర స్వర్ణకార సంఘం ఏ నిర్ణయాలు తీసుకున్నా దానికి అనుగుణంగా మేము ఖచ్చితంగా పనిచేస్తాం. మా స్వర్ణకారుల బతుకు బాగుపడడానికి కోసం ఏ ఉద్యమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా వారు చేసే కార్యక్రమంలో మేము ఖచ్చితంగా పాల్గొంటాం. kamareddy పట్టణ స్వర్ణకార సంఘం ఎట్టి పరిస్థితుల్లో ముందే ఉంటుందని చెప్పి ఈ విధంగా మేము తెలుసాం. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
తారీఖు శనివారం రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు నిరాహార దీక్ష, అదే నిరసన దీక్ష, బంద్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో 33 జిల్లాల కలెక్టర్లకు మెమరాండాలు ఇవ్వడం, అలాగే 515 మండలాలకు కూడా ఎంఆర్ఓలకు మెమరాండాలు ఇవ్వడం జరిగింది. ఈ మెమరాండాలు ఇవ్వడం ఏంటంటే, ఉన్న ఈ మధ్యలో 2 నెలల్లో ఒక 5 కుటుంబాలు ఆత్మహత్య చేసుకున్నాయి. ఈ 5 కుటుంబాలు ఒకటి ఎందుకోసం అంటే, కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థ వచ్చి మన కడుపులు కొట్టి మనకు పని లేకుండా చేస్తున్నాయి. కాబట్టి ఈ కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థ నశించాలని చెప్పేసి, ఇంకోటి తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు ఇదివరకు విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులను కానీ విశ్వబ్రాహ్మణులు కానీ పిలిచి మీకు ఏ రకంగా బాధలు ఉన్నాయి, మీ బాధక సాధకాలు ఏంటి అనేది పిలిచిన నాదుడు లేకుండా పోయిండు. ఈరోజు మన స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో మనకున్న సాధక బాధకాలు వాళ్ళకు వివరించడం జరిగింది. అలాగే ఏంటిదంటే ఈ జ్యువెలరీ వ్యవస్థలు కాబట్టి మనకు పనులు చేసుకోవడానికి పనులు లేవు, చేతి వృత్తులు కరువైపోయినాయి. బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ వస్తుంది అంటే ఈ బంగారు తెలంగాణ ఆవిర్భవించడానికి విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు కూడా ఒక ముఖ్య భూమిక పోషించారు. అలాంటి బంగారు తెలంగాణ వచ్చిన తర్వాత బంగారు పనులు చేసే వాళ్ళకే బతుకుదేరు లేకుండా అయిపోయింది. దీన్ని మనం రాష్ట్ర స్వర్ణకార సంఘం తరపున ప్రతి స్వర్ణకారుడు ఖండిస్తుండు. ఎందుకంటే ఈరోజు కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థ వచ్చి మనకు మొత్తానికే పని లేకుండా అయిపోయి మన బతుకులు చిన్నాభిన్నమైన రోడ్ల మీద పడి భార్య పిల్లలకు తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాడు స్వర్ణకారు వృత్తి చేసుకున్నాడు. మనము తాతల నాటి నుంచి కూడా ఈ వృత్తినే నమ్ముకొని బతుకుతున్నాం. అలాంటిది తెలంగాణ వచ్చిన తర్వాత మన పరిస్థితులు అతి దీనంగా తయారైనాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మనకు తగు సహాయ సహకారాలు అందించాల గవర్నమెంట్. మన సాధక బాధకాలు కూడా వాళ్ళకు వివరించడం జరిగింది. ఖచ్చితంగా మనకు గవర్నమెంట్ నుంచి ఏ రకంగా అయితే మనకు ఫలితాలు ఉంటాయో ఆ రకంగా మనం వివరించడం జరిగింది. అది లేని ఎడల మనం కూడా ఇప్పుడు జనవరి లేదా ఫిబ్రవరిలో ఒకటి స్వర్ణకార చైతన్య యాత్ర అనేది ఒకటి త్వరలో రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో చాలు చేయబడుతుంది. అందుకే నేను ఏమంటున్నా అంటే హౌసుల బతుకు భరోసా యాత్ర అనేది ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా మనం ఆ యాత్ర చేస్తున్నాము. గవర్నమెంట్తో కొట్లాడితే పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు అన్నట్టు ఈ మెమరాండాలతోనైనా మనకి పిలిచి పెద్ద మనుషులు మన ముఖ్యమంత్రి గారు మన సాధక బాధల గురించి మనం చర్చించి మనకు న్యాయం చేస్తారని అనుకుంటున్నాం. లేని ఎడల జనవరి లేదా ఫిబ్రవరిలో హౌసుల బతుకులకు భరోసా యాత్ర ఖచ్చితంగా ఉంటుంది, స్వర్ణకార చైతన్య యాత్ర. ఈ యాత్రలో మనమేంది, మన కుల వృత్తి ఏంది, ఇంకోటి మన స్ట్రెంత్ ఏంది అనేది ఖచ్చితంగా గవర్నమెంట్కు నిరూపించబోతున్నాం. కాబట్టి దీనికి మనం అందరం రాష్ట్ర స్వర్ణకార రాష్ట్రంలో ఉన్న స్వర్ణకారులందరూ ఐకమత్యంతో ఉంటూ మనకు రావాల్సిన ఏదైతే ఉందో జనాభా ప్రతిపత్తన మనకు రావాల్సిన ఖచ్చితంగా కొట్లాడే ప్రసక్తి ఉంది, కొట్లాడవలసిన అవసరం ఉంది. దీనికి మనమందరము ఖచ్చితంగా చేయి చేయి కలిపి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం రాష్ట్ర స్వర్ణకార సంఘం తీర్మానం మేరకు ఈ రోజు 33 జిల్లాల కలెక్టర్లకు 500 మండలాలకు కూడా ఎంఆర్ఓలకు కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. దీంతో ఏం స్పందన వస్తుంది చూసిన తర్వాత తదుపరి కార్యక్రమం జనవరి లేదా ఫిబ్రవరిలో మనం స్వర్ణకార చైతన్య యాత్ర ఉంటుంది. దీనికి 33 జిల్లాలలో 33 మీటింగ్లు ఉంటాయి. ఈ మీటింగ్లలో ఒకటి మినీ గర్జన కరీంనగర్లో ఉంటుంది, మహాగర్జన హైదరాబాద్లో ఉంటుంది. దీనికి ప్రతి పల్లెటూరు నుంచి స్వర్ణకారుడు ఖచ్చితంగా హాజరు కావాల్సిన అవసరం ఉంటుంది. దీనికి మళ్ళా తదుపరి విషయాలు మన టౌన్ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అలాగే పట్టణ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఆ దిశానిర్దేశం చేస్తారు. ఏ రకంగా ఉంటుంది అనేది వాళ్ళందరికీ మేము చెప్తాము. ఈ రకంగా మనం ముందుకు పోతున్నాం. మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్తో కొట్లాడి మన హక్కులను మనం సాధించుకోవచ్చు. దీనికి ఈ రోజు మీరు అందరు వచ్చినందుకు మీ అందరికీ రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై స్వర్ణకార, స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత. జిల్లా అధ్యక్షులు మాట్లాడేస్తే.
కామారెడ్డి పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్వర్ణకార సంఘం దిశానిర్దేశం చేసిన ఈ జిల్లా కలెక్టర్లకు మెమోరాండం ఇచ్చే కార్యక్రమంలో మేము కామారెడ్డి పట్టణ స్వర్ణకార సంఘం తరఫున కూడా మేము మద్దతు తెలిపి మేము వాళ్ళతో సంఘీభావంగా నడవడం జరిగింది. మేము అడిగేది ఏంటంటే, మీ తెలంగాణ వచ్చిన తర్వాత స్వర్ణకారుల చేతి వృత్తి పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. దీనికి కారణం మీరు ఈ ప్రభుత్వంలో విరివిరిగా కార్పొరేట్ వ్యవస్థల షాపులకి మీరు పర్మిషన్లు ఇవ్వడం వల్లనే. మీరు ఏం చేయాలి, కార్పొరేట్ వ్యవస్థలు రాజధానికి పరిమితం చేసి జిల్లాల ఎవరైతే కార్పొరేట్ షాపులు పెడతామో, జిల్లా షాపులు పెడతామంటే వాళ్ళకి మీరు పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు వాళ్ళ నిర్ణయం చేస్తేనే మా చేతి వృత్తుల మీద స్వర్ణకారులు ఆధారపడ్డ వాళ్ళు బతుకు భరోసా వస్తుంది, వాళ్ళు మళ్ళీ పనులు పట్టుకొని బతికే విధంగా ఉంటుంది. మీరు ఏం చేయాలి, ఇప్పుడు పెట్టుబడిదారు వ్యవస్థ అయిపోయింది. మరి మా స్వర్ణకారుల దగ్గర పెట్టుబడి ఎవరు ఇవ్వలే. మీరు గవర్నమెంట్ ఈ స్వర్ణకారులకు లోన్లు ఇవ్వమంటే ఏ బ్యాంకులు కూడా ఇవ్వట్లేదు. మీరు ప్రభుత్వమే చొరవ తీసుకొని ఇప్పుడు ఒక కస్టమర్ ఆయన ఇచ్చే ఆర్డర్లో 10% మాత్రమే ఇస్తున్నాం, మిగతా 90% మనం పెట్టుబడి పెట్టాలంటే మా దగ్గర లేదు. దానికి మీరు ఏం చేయాలి? ఖచ్చితంగా బ్యాంకుల ద్వారా లేకుండా మీ కార్పొరేషన్ ఈ వ్యవస్థల ద్వారా మా స్వర్ణకార వృత్తి చేసుకునే వాళ్ళకు పెట్టుబడి ఇవ్వాలి. ఇచ్చి మమ్మల్ని ఆర్థికంగా ముందడుగు వేసే విధంగా మాకు సపోర్ట్ చేయాలి. మేము కూడా పెట్టుబడి పెట్టి ఈ కార్పొరేట్ వ్యవస్థకు ధీటుగా మేము కూడా అన్ని విధాలుగా న్యాయం పనిచేసే విధంగా మేము ప్రోత్సహించాల్సిన అవసరం ఈ గవర్నమెంట్కి ఉంది. మా దగ్గర నైపుణ్యం ఉంది, అన్ని విధాల శక్తి సామర్థ్యం ఉంది, జ్ఞానం ఉంది. కానీ పెట్టుబడి లేక మేము నిర్వీర్యం అయిపోతున్నాం. దీనికి తెలంగాణ గవర్నమెంట్లో ఏం చెప్పారు? చేతి వృత్తిదారులకు బంగారు తెలంగాణలో బంగారు భవిష్యత్తు ఉంటుంది అన్నారు. కానీ ఇక్కడ బంగారు పనిచేసే వాళ్ళకి ఏ భవిష్యత్తు లేకుండా పోయింది. కాబట్టి మీరు కార్పొరేట్ వ్యవస్థను రాజధానిలో మటుకే మీరు పరిమితం చేసి ఈ జిల్లాలకు, పట్టణాలకు, గ్రామాలకు, మండల స్థాయికి రాకుండా చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉంటుంది. అలాగే ఆర్థిక భరోసా కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మేము ఖచ్చితంగా kamareddy పట్టణ స్వర్ణకార సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కార్పొరేట్ వ్యవస్థను మీరు నిర్వీర్యం చేయాల్సిన అవసరం ఉంటుంది, నిర్వీర్యం చేయాలి. మళ్ళీ మా చేతి వృత్తుల మీద ఎవరైతే ఆధారపడి ఉన్నారో వాళ్ళకి ఆర్థిక భరోసా మీరు కల్పించాలని చెప్పి పట్టణ స్వర్ణకార సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ పూర్తి స్థాయిలో ముందు ముందు ఈ రాష్ట్ర స్వర్ణకార సంఘంగా మేము ఖచ్చితంగా పనిచేస్తాం. మా స్వర్ణకారుల బతుకు బాగుపడడానికి కోసం ఏ ఉద్యమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా వారు చేసే కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొంటాం. kamareddy పట్టణ స్వర్ణకార సంఘం ఎట్టి పరిస్థితుల్లో ముందే ఉంటుందని చెప్పి ఈ విధంగా మేము తెలుసాం. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
నువ్వు ఇది మొదటి అడుగు అనుకోవాలా. ఎందుకోసం అంటే ఏది కూడా ఉద్యమం అనేది మొదటి అడుగుతోనే ప్రారంభ ఆంతటితో ఆగిపోకూడదు. అది నేను రాను రాను కొన్ని రోజుల తర్వాత పరిస్థితులు అధ్వాన్నంగా తయారవుతున్నాయి. ఒక మనిషి బతకాలంటే కార్పొరేట్ వ్యవస్థ లోపల ఉన్నోడు కోటీశ్వరుడు అవుతున్నాడు, లేనోడు ఇంకా బీదోడు అవుతున్నాడు, బతుకు భారం అవుతుంది. ఈ చేతి వృత్తులకు రాను రాను కరువై సమస్య అయింది. ఇప్పటికి ఎన్నో కులాలు కమ్మరి కానీ కుమ్మరి కానీ కొన్ని వ్యవస్థలు ఎన్నో దెబ్బతిని ఇప్పటికే ఆ ప్రస్తుతానికి వాళ్ళు వేరే కులం అడ్జస్ట్ అవుతున్నారు. కానీ మా వాళ్ళకి ఏ పని రాకుండా ఈ దీని మీద ఆధారపడి జీవనోపాధి దీని తప్ప వేరే మార్గం లేక వాళ్ళకి ఏం తెలియలేక ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. దయచేసి గవర్నమెంట్ దీనిపైన దృష్టి పెట్టి మరోసారి ఆలోచించి తగిన చర్యలు తీసుకోవాలని మేము ఈ రోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇంతటితోనే ఇది ఆగిపోదు. ఇక్కడ నుంచి మా ఉద్యమం మొదలనుకొని ఇక్కడ నుంచి తొలి అడుగు వేస్తూ ప్రతి జిల్లా జిల్లాకి వెళ్ళి ప్రతి జిల్లా నుండి స్టేట్ వరకు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని అయినంత మట్టుకు ఎంత తొందర ఏదైతే అంత తొందర కొట్లాడి పోరాడి తొందరగా మనం సాధించుకోవాలని ఈ రోజు మేము ఈ ఉద్దేశంగా చెప్తున్నాము. మొదటిది ఏమిటంటే ప్రతి వ్యక్తి మనలో ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. దయచేసి అలాంటి ఆత్మహత్యలు చేసుకోకూడదు. ఏదైనా ఉంటే కూడా కుల సంఘాల్లో పెద్దలు ఉంటారు, అధ్యక్షులు ఉంటారు, వాళ్ళతో మాట్లాడితే మీ సమస్యలు ఉంటే పరిష్కరించుకోవచ్చు. ఈ రోజు ఏమైంది, ఒక మనిషి 10 రూపాయలు చేస్తే 10 రూపాయలు టీ తాగితే 10 రూపాయలు అవుతుంది. ఒక మనిషికి 100 రూపాయలు 1,00,000 రూపాయలు జమ అయితే మీకు ఏదైనా అప్పులు ఆస్తులు ఏమన్నా బాధలు ఇబ్బందులు ఏమన్నా ఉంటే కూడా మీకు అధ్యక్షులు చెప్పుకొని మీ ద్వారా తెలియజేసుకుంటే దానికి సమస్య పరిష్కారం చేస్తాం. కానీ దానికి చావే పరిష్కారం అనుకుంటే సరిపోదు.
ఇక రాను మిమ్మల్ని చూసి ఇంకా మిగతా వారు కూడా అధైర్యపడి వాళ్ళు కూడా అదే గతి అవుతుంది. కాబట్టి ఒకరినొకరు ధైర్యం తెచ్చుకొని ప్రతి చిన్న జీవి కూడా బతకాలని ఆశిస్తుంది. కానీ మనం ఎందుకు ధైర్యం కోల్పోతున్నాము? ఆ ధైర్యాన్ని మనం తెచ్చుకొని ఇక ముందు మనం ఇదిలే కాకుండా ఇంకేదైనా సాధిస్తామని నమ్మకంతో బతకాలా. మనమే కాదు, మన ఎన్నుకున్న భార్య పిల్లల గురించి ఆలోచించాలా. మన సంఘానికి కూడా ఏదైనా ఉన్నా మన తన సాయం చేసుకోవాలా. ఒకరినొకరు అధైర్యపడి ఆత్మహత్య చేసుకోవద్దని ఈ మూలంగా చెప్తున్నాము. ఇంకోటి, అయినంత మట్టుకు ఇదే మొదటిది కాకుండా ఇక్కడ నుంచి మొదలుపెట్టి ప్రతి సభ్యులు దయచేసి సహకరించి ఈ ఉద్యమానికి మొదలుపెట్టి మనం మన హక్కులు మనం సాధించే వరకు మనం పోరాటం కొనసాగాలని చెప్పేసి ఇంతటితో నేను చేస్తున్నాను.
జై స్వర్ణకార. కాబట్టి ఖచ్చితంగా ఆయన చేయబట్టి మనకు బంగారు తెలంగాణ సాధ్యమైంది, బంగారు తెలంగాణ సాధించుకున్నాం. ఈ రోజు మన ఉద్యమం కూడా స్వర్ణకారుది స్టార్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా మన హక్కులు మనం సాధించుకుంటామని ఖచ్చితంగా మేము తెలియజేయడం జరుగుతుంది. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార. ఈరోజు 33 జిల్లాలు ప్రతి మండలంలో మెమరాండం ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. శ్రీకాంతాచారి వర్ధంతి రోజున ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఆయన చేయబట్టి మనకు బంగారు తెలంగాణ సాధ్యమైంది, బంగారు తెలంగాణ సాధించుకున్నాం. ఈ రోజు మన ఉద్యమం కూడా స్వర్ణకారుది స్టార్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా మన హక్కులు మనం సాధించుకుంటామని ఖచ్చితంగా మేము తెలియజేయడం జరుగుతుంది. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.